Congress నేతలు దొరికినంత దోచుకు తింటున్నారని BRS నేత ఏనుగుల రాకేష్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఫైళ్లు క్లియర్ చేయడానికి మంత్రులు డబ్బు తీసుకుంటున్నట్లు బహిరంగంగా చెప్తున్నారని అన్నారు. Congress మళ్లీ అధికారంలోకి వచ్చేది లేదని తెలిపారు.
మీద ఆమోద ముద్ర వేయడానికి రాష్ట్ర మంత్రులు డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి స్వయంగా రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ గారు మైకు పట్టుకొని మని బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారంటే రాష్ట్రంలో పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఒకవైపు మీరు ఖజానా మీద దొంగల్లాగా పడి పందికొక్కుల్లాగా మేస్తూ ప్రజాసొమ్మును దోపిడీ చేస్తూ ఉంటారు. ఇంకోవైపేమో నన్ను ఎవరు నమ్ముతలేడు, నన్ను దొంగలాగా చూస్తాను, నాకు ఢిల్లీలో అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఢిల్లీ పోతే వీడు చెప్పులు కూడా ఎత్తుకపోతాడు కావచ్చు అని చెప్పి నన్ను నా గురించి అనుకుంటాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. ఎందుకు ఈ దొంగ ఏడుపులు అంటున్నా నేను? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ వచ్చేది లేదు సచ్చేది లేదని చెప్పి ఎక్కడ దొరికితే అక్కడ దంచుకుంటాను, దోపిడీ చేస్తున్నారు, జేబులు నింపుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఖజానా అడగంటపోతే ఏం చేస్తుంది? ఫీజు రింబర్స్మెంట్ కావాలన్నా డబ్బులు లేవు.